దసరాకి రిలీజ్ అయిన గాడ్ ఫాదర్ తో మరో బ్లాక్ బస్టర్ హిట్ ని కొట్టాడు megastar Chiranjeevi. Back to back చిత్రాలతో బిజీగా ఉన్న మెగాస్టార్ నుంచి వచ్చే నెక్స్ట్ మూవీ వాల్తేరు వీరన్న. ఈ చిత్రంలో ఓ స్పెషల్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు మాస్ మహారాజా రవితేజ. చానాళ్ల తర్వాత తన అభిమాన హీరో చిరంజీవితో కలిసి నటిస్తున్నందుకు ఆనందాన్ని వ్యక్తం చేశాడు రవితేజ. మొన్నటి వరకు వైజాగ్లో జరిగిన షూటింగ్లో మెగాస్టార్ తో పాటు రవితేజ కూడా కీలక సన్నివేశాల్లో పాల్గొన్నాడు. ఈ చిత్రం చిరంజీవి కెరీర్లో నూట యాభై నాలుగవ చిత్రంగా రూపొందుతోంది. వాల్తేరు వీరన్నగా టైటిల్ పాత్రని పోషిస్తున్నారు చిరంజీవి. చిత్రం టైటిల్, చిరంజీవి ఫస్ట్ లుక్ ని గమనిస్తే పక్కా మాస్ క్యారెక్టర్ అని తెలుస్తోంది. మరి రవితేజ క్యారెక్టర్ ఏంటి, ఏ రేంజ్ లో చూపించబోతున్నారు అనే ఆసక్తి నెలకొంది. అయితే వాల్తేరు వీరన్న చిత్రంలో Raviteja powerful police officer character లో కనిపించబోతున్నాడని తెలుస్తోంది. ఇటీవల క్రాక్ చిత్రంలో కూడా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటించి సూపర్ డూపర్ హిట్ ని అందుకున్నాడు రవితేజ. అంతేకాదు, రవితేజ పోలీస్ గా నటించిన ఇడియట్, పోలీస్ ఆఫీసర్ గా నటించిన విక్రమార్కుడు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఆ సెంటిమెంట్ కలిసొచ్చి వాల్తేరు వీరన్న కూడా బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి మరి. ఇంతకీ వాల్తేరు వీరన్నగా నటిస్తున్న చిరంజీవితో రవితేజ కాంబో సీన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో, క్లాస్ అండ్ మాస్ ప్రేక్షకుల్ని ఏ స్థాయిలో మెస్మరైజ్ చేస్తాయో చూడాలంటే కొంతకాలం ఆగాల్సిందే మరి.